చపాతీ, రోటీ, బటర్ నాన్, పరోటా దేంట్లోకైనా సరే అద్భుతంగా ఉండే టేస్టీ టేస్టీ paneer masala curry ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్లో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ముందుగా ఇలా ఒక హాఫ్ కేజీ వరకు పన్నీర్ తీసుకోండి. అండ్ ఇందులోకి రుచికి సరిపడా ఒక స్పూన్ ఉప్పు, ఒక పావు స్పూన్ పసుపు అండ్ ఒక స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసేసి చక్కగా అంతా కూడా పన్నీర్ క్యూబ్స్కి పట్టేట్టు ఈ విధంగా టాస్ చేసుకుంటూ కలిపేసుకోండి. ఇలా చక్కగా కోట్ అయిన తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని కొంచెం నూనె వేసుకోండి. కొద్దిగా నూనె వేసి ప్యాన్ అంతా కూడా స్ప్రెడ్ చేసుకుని మనం ముందుగా కారం ఉప్పు కలిపి పెట్టుకున్న పన్నీర్ క్యూబ్స్ అన్నీ కూడా ఇందులో వేసేసుకుని గరిటె పెట్టి కలపకుండా ఈ విధంగా ప్యాన్ని కదిలిస్తూ ఫ్రై చేసుకోవాలి. గరిటె పెట్టి కలుపుకోవటం వల్ల క్యూబ్స్ విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. సో అందుకని ఈ విధంగా చెప్పాను. నెక్స్ట్ ఇవి సపరేట్ చేసుకుని ఇదే ప్యాన్లోకి ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, ఒక కప్పు టమాటా ముక్కలు వేసేసి చక్కగా అంతా కలిపి మూత పెట్టి మగ్గించేసేయండి. ఇవిలా ఒక 50% మగ్గిన తర్వాత ఇందులోకి కొన్ని జీడిపప్పు పలుకులు, 2-3 లవంగాలు అండ్ ఒక ఇంచు దాల్చిన చెక్క వేసేసి పూర్తిగా చల్లని తర్వాత మెత్తగా గ్రైండ్ చేసి పేస్ట్ లాగా చేసి రెడీగా పక్కన పెట్టేసుకోండి. అండ్ నెక్స్ట్ వేరే కడాయిలోకి ఒక గంట నూనె వేసుకుని హోల్ బిర్యానీ ఇంగ్రీడియంట్స్ మీకు అవైలబుల్ ఉన్నవి కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోండి. అండ్ ఇందులోకి కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర, పుదీనా, ఒక పావు స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి చక్కగా అంతా కూడా ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇదిలా పచ్చివాసన పోయి చక్కగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకుని గ్రైండ్ చేసుకున్నాం కదా టమాటాలు ఉల్లిపాయ పేస్ట్, అది కూడా ఇందులో వేసేసుకుని కొంచెం నీళ్లు తురిమి పోసేసి చక్కగా అంతా కూడా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇది చక్కగా ఇలా మిక్స్ అయిపోయి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ ఉప్పు, పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక పావు స్పూన్ వరకు గరం మసాలా కూడా వేసేసి ఇవన్నీ కూడా చక్కగా మిక్స్ అయ్యేట్టు ఈ విధంగా కలిపేసుకోండి. అండ్ నెక్స్ట్ ఇందులోకి ఒక పావు కప్పు వరకు ఫ్రెష్ పెరుగు యాడ్ చేసుకోండి. పెరుగు ఫ్రెష్గా ఉండేదే యాడ్ చేసుకోవాలి, పుల్లటి పెరుగుని అస్సలు యూజ్ చేయకూడదు. ఈ పెరుగు కూడా చక్కగా ఇందులో కలిసిపోయేట్టు కలిపేసుకుని తర్వాత 1.5 కప్పు వరకు నీళ్ళు యాడ్ చేసుకోవాలి. ఇలా నీళ్ళు పోసేసి గ్రేవీ అంతా కూడా చక్కగా మిక్స్ అయ్యేట్టు ఈ విధంగా కలిపేసుకుని ఉడికించి పెట్టుకున్న ఒక పావు కప్పు బఠానీలు వేసుకోండి. బఠానీలు వేసుకోవటం వల్ల టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. అండ్ ఈ బఠానీలు అవైలబుల్ లేకపోతే మీరు గ్రీన్ పీస్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇది వేశాక ఒక నిమిషం పాటు మూత పెట్టేసి కుక్ చేసుకుని గ్రేవీ కాస్త ఇలా చిక్కబడ్డ తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ క్యూబ్స్ అన్నీ కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. క్యూబ్స్కున్న మసాలా కూడా గ్రేవీలో మిక్స్ అయ్యేట్టు చక్కగా అంతా కలిపేసి మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ పాటు కుక్ చేసుకోండి. గ్రేవీ ఇలా చిక్కగా అయిన తర్వాత ఫైనలీ కొంచెం కసూరి మేతి వేసి కలిపేసుకున్నారంటే ఎంతో టేస్టీ అయిన paneer masala curry ready. Stove off చేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకున్న తర్వాత జస్ట్ ఒక టేబుల్ స్పూన్ అంతా ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసుకోండి. టేస్ట్ ఇంకా ఇంక్రీజ్ అవుతుంది. బటర్ నాన్లోకి, చపాతీలోకి ఈ కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.